ఈ అద్భుత ఆవిష్కరణలో, ఈ మహాయజ్ఞములో మరి నేను ఒక సమిధనవుతున్నందుకు ఆనందిస్తూ కృతజ్ఞాభివందనాలు తెలుపుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ధ్యానం చేద్దాము, స్వాధ్యాయం చేద్దాము, సజ్జన సజ్జన సాంగత్యము చేద్దాము, ధ్యాన జగత్తులో ఉందాము అని పివి అప్పలనాయుడు గారు కూడా ఒక అద్భుతమైన మెసేజ్ని అందించారు ఈ సీతాయనం బుక్ గురించి. ఓకే మాస్టర్స్, ఇప్పుడు మనము చక్కగా కథలోనికి వచ్చేద్దాము. ఇక్కడ మిథిల విదేహ రాజ్యము, భారతదేశము, మిథిలలో బాల్యము. ఇక్కడ నేను మిథిల అని పిలువబడే ప్రాచీన విదేహ రాజ్యములో పేద బ్రాహ్మల బ్రాహ్మణుల పూజారుల కుటుంబంలో జన్మించిందట. మరి అనేక ఎవరు మీనాక్షి, ఇక్కడ మీనాక్షి చెప్తుందన్నమాట. అనేక తరాలకు ముందే దురదృష్టము మమ్మల్ని వెంటాడి మేము జనక మహారాజు కుటుంబంలో పరిచారకులుగా ఉన్నాము. మరి నా తండ్రి మహారాజు హ్రస్వ రోమ జనక ఆ తరువాత ప్రసిద్ధి పొందిన శీరధ్వజ జనకుల పరివారములో పరిచారకులుగా ఉండేవారట. ఆ మీనాక్షి తండ్రి ఆ జనక మహారాజు దగ్గర పరిచారకుడిగా ఉండేవాడు. ఆయన తండ్రి తాత కూడా మరి వారి పరివారంలోనే అలాగే ఉండేవారు. మీనాక్షి యొక్క తండ్రి తాత కూడా జనక మహారాజు దగ్గర పని చేసుకుంటూ ఉండేవారు. అందువలన మా తండ్రి దగ్గరకు వచ్చేసరికి రాజప్రసాదములో మా కుటుంబానికి ఒకానొక గౌరవనీయమైన స్థానం ఉండి మిగిలిన పరిచారకులు సహక సహాయకుల నుండి గౌరవాదాలు అన్నీ కూడా అద్భుతంగా పొందేవట ఉండేవట. మరి ఆ మీనాక్షి నా తండ్రి మనస్సు శరీరము పూర్తిగా మహారాజుకు ఆయన కుటుంబానికి అంకితమైపోయి జనక మహారాజు కుటుంబానికి అంకితం చేశారు. మరి నా ఆవిడ మీనాక్షి బాల్యము నుంచి కూడా జీవితంలో మా పాత్ర గురించి నాకు ఉన్న అవగాహన అది. మహారాజు అవసరాలు తీర్చడం కోసము చేయవలసిన ఏ పనైనా సరే నా తండ్రికి తక్కువదిగా అనిపించేది కాదు. నాకు మా అమ్మ జ్ఞాపకం లేదు. మీనాక్షికి వాళ్ళ అమ్మ గుర్తుకు లేదట. ఆవిడ బాల్యంలోనే చనిపోయింది. మరి కుటుంబంలోని ఆ మీనాక్షి, నేను, మా నాన్న మాత్రమే ఉండేవాళ్ళము. అనేక మంది పరిచారకులు బాల్యములో నా పట్ల శ్రద్ధ వహించిన ఆయన తన పనులు చేస్తున్నప్పుడు నేను ఆయన కనుసన్నల్లో ఉంటూ చిన్నప్పుడు అనమాట అలాగా వాళ్ళ నాన్నగారి వెన్ వెనకాతలే తిరుగుతూ ఉండేదట మీనాక్షి. మరి నా చిన్నతనంలో రాజ్య పరిపాలన తండ్రి గురించి కుమారునికి చేతులు మారింది. మరి శీరధ్వజ జనక రాజు అయ్యాడు. ఆయన ప్రజలకు మహారాజు పట్ల ఉండే అంకితత్వము, వినయాలు, మన్ననలు కూడా జనక మహారాజు ఎంతో అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలించేవారట.
మరి ఆ తండ్రి వాళ్ళ మీనాక్షి తండ్రికి ఈ కొత్త రాజు పట్ల గొప్ప గౌరవము ఉందని వేరే చెప్పనక్కర్లేదు. జనక మహారాజు ఇప్పుడు మాలాంటి వారికి ఆయన జనక మహారాజు తండ్రి కంటే ఎక్కువ. ఆయన పట్ల ప్రేమ గౌరవాలతో ప్రభు అని జనక మహారాజుని ప్రభు అని పిలిచేవారట. ఆయన మాలో చిన్న పెద్ద అందరికీ కూడా వయసుతో నిమిత్తం లేకుండా తండ్రిలాగే ప్రజలందరినీ కూడా చూసుకునేవారట. రాజ్యంలో కేవలం ఒక మహారాజులా కాక ఆయన ఒక ఋషి, ఒక గొప్ప యోగిలాగా ఉండేవారట. దేశములో అతి కొద్ది మంది మహారాణులు మాత్రమే మహారాజులు మాత్రమే ఆయనతో సరిపోల్చదగిన వారు ఉండేవారు. ఈ విషయము మా నాన్న మాత్రమే నాకు ఎంతోమంది అంటే ఇప్పుడు రా ఇలాంటి రాజు ఇంత ప్రజల్ని కన్న బిడ్డల వాళ్ళే చూసుకోవడం అన్నది కొంతమందికే సాధ్యమవుతుంది. అలాంటి వాళ్ళు జనక మహారాజు ప్రజలను అలా చూసుకునేవారు అనమాట. ఆ ఆ ఊర్లో ప్రజలందరూ వీళ్ళ నాన్న కూడా అంత నమ్మకంతో పనిచేసేవారు. ఒకరోజు మహారాజు ఒకనొక వ్యక్తి లోపలికి హృదయంలోనికి చూస్తారు అన్ అని బాహ్య రూపాన్ని కాదు అని, మనుషుల స్థాయిని బట్టి విచక్షణ చూపరు అని నా బాల్యంలోనే, అంటే ఇక్కడ జనక మహారాజు ఏంటంటే బయట బాహ్యంగా కాదు అంతరాల్లోనికి చూసి అతను చెప్తూ ఉంటారు అని వాళ్ళ నాన్న మీనాక్షికి చెప్పేవారట బాల్యంలోనే. ఇక్కడ ఏంటి అంటే హృదయంలోనికి చూస్తారు, బాహ్య రూపాన్ని కాదు, మనుషుల స్థాయిని బట్టి విచక్షణ చూపరు అన్న విషయాన్ని మీనాక్షికి వాళ్ళ నాన్న చిన్నప్పుడే చెప్పారట. మరి అందరికీ కూడా తెలిసిన సత్యమే. దానివల్ల ప్రజల మనసుల్లో ఆయన స్థానం మరింతగా సుస్థిరమైంది. మహారాజుకు ప్రజలకు మధ్య పరస్పర ప్రేమ బంధటం బంధం ఉండటం వల్ల రాజ్యములో చక్కగా శాంతి ఐక్యతలు ఉండేవి. అక్కడ వ్యతిరేకత అన్న మాటే లేదనమాట జనక మహారాజు రాజ్యంలో. ఎప్పుడు కూడా అందరి శ్రేయస్సు కూడా కోరేవారు ఆ రాజుగారు జనక మహారాజు. అలా పెరిగి పరిచారికగా సేవ చేయటం మొదలుపెట్టినప్పుడు ఆ రాజప్రసాదం ఎంతో అందంగా ఉండేది. ఆ గొప్పతనము, సంపదని సూచించే చిహ్నాలు కూడా అక్కడ ఎంతో అద్భుతంగా ఉండేవి. ఆ సౌందర్యం అంతా అక్కడ కనిపించేది. కళాకృతులు చక్కగా చేయబడిన బట్టలతో రాస రాజప్రసాదము అలంకరించబడి ఉండేది. ఆ జనక మహారాజు యొక్క భార్య మహారాణి సునయన కూడా చాలా అద్భుతమైన సౌందర్య రాశి.
రాజప్రసాదముతో పాటు మొత్తము మిథిలలో ఉన్న వాతావరణాన్ని సృష్టించడంలో తోడ్పడేది. మహారాజు దంపతులకు ఇద్దరికి కూడా పిల్లలు లేరు. దానికి కారణము మహారాజు యొక్క తాపసిక ప్రకృతి. ఆయన ఏంటంటే ఆ రాజుగారు జనక మహారాజు మునులను సందర్శించటము, రాజప్రసాదానికి వచ్చిన అతిథుల్లోకి అతిథి ఆతిథ్యము ఇవ్వడంలోని ధ్యాన సాధనాల్లోని ఎక్కువగా గడుపుతూ ఉండేవారట జనక మహారాజు. మరి సుదూర తీరాల నుంచి ఆయన్ని దర్శించడానికి వచ్చేవారికి ఎంతోమంది వచ్చేవారు. వారి సందర్శనలు స్వయంగా ఋషి అయిన మహారాజుతో పాటు రాజ్యములో అందరికీ కూడా ఆనందాలను కలిగించేవట. మహారాజు యొక్క వివేకము ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి తోడ్పడటంలో ఆయన మాకు సన్నిహితులు, ప్రియమైన తండ్రిగా మారిపోయారు. చాలా మందికి అది ఎంతో కూడా ఆనందకరమైన వాతావరణము. నా తండ్రికి తప్ప మహారాజుకు దగ్గరగా ఉండటం వల్ల ఆయన పొందే ఆశీస్సులను పక్కన పెట్టి ఆయన ఏ విషయంలోనైనా సరే ఖచ్చితంగా ఉండేవాడు. ఖచ్చితంగా ఆ రాజుగారు చాలా కన్నబిడ్డల్లా రాజు ప్రజలందరినీ పాలిస్తున్నారు. వాళ్ళ నాన్న కూడా ఖచ్చితంగా ఉండేవారట మీనాక్షి తండ్రి. మహారాజు కోసము తను చేసే పనుల్లో ఎంతో పరిపూర్ణతతో ఉంటూ కొన్నిసార్లు ఇతరుల కంటే నేనే ఆ పనులు బాగా చేయగలను అనుకొని అవతల వాళ్ళ పనులు కూడా తానే చేసేవాడట మీనాక్షి తండ్రి. అవతల వాళ్ళు చేయవలసిన పనులు కూడా ఆ రాజప్రసాదంలో ఆ ఈ మీనాక్షి తండ్రి చేసేవాడట. అయితే ఆ పనులు ఎంతో వినయముతో చేసేవాడని మీనాక్షికి అనిపించేదట. ఆయన ఎప్పుడూ ఎవరినైనా ఇంతకంటే బాగా చెయ్యవచ్చు అనుకుంటూ ఉండేవాడు. అప్పుడు నేను నా మనసులో ఈవిడ ఇలా అనుకుంటూ ఉండేదట మీనాక్షి. మౌనంగా నిరసన తెలుపుతూ అన్నిసార్లు ఇంతకంటే బాగా చేయడం కుదురుతుందా అనుకునేదట మీనాక్షి వాళ్ళ నాన్నగారిని చూసి. మా కుటుంబం ఎదుర్కొన్న అనేక అనేక దురదృష్టాల నుంచి జనక మహారాజు కుటుంబం యొక్క కరుణ వల్లనే రక్షించబడ్డామని నా తండ్రి నాకు ఎప్పుడు గుర్తు చేస్తూ, అంటే జనక మహారాజు వల్లనే మనము రక్షించబడ్డాము, అందువల్లే మనం ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాము అని మీనాక్షి తండ్రి ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేవాడట మీనాక్షికి. మరి మనం జీవితాంతము వారికి రుణపడి ఉండాలి అని పదే పదే చెప్తూ ఉండేవాడంట మీనాక్షి తండ్రి. వారి దయ లేకపోతే మనం ఏమైపోయి ఉండేవాళ్ళమో నాకు తెలియదు అని కూడా అనేవాడట మీనాక్షి తండ్రి. నేను అంటే మీనాక్షి పెరిగే కొద్దీ ఆ దురదృష్టం ఏమిటో, అసలు ఎందుకు ఏర్పడ్డాయో చెప్పు అని అడిగేదట మీనాక్షి వాళ్ళ తండ్రిని. ఆయన ఎప్పుడూ కూడా సమాధానం చెప్పేవాడు కాదట. అలాగా మీనాక్షి అడుగుతున్నా అలా ఆకాశంలోకి చూస్తూ తలపట్టుకొని ఉండిపోయేవాడట.
ఒకసారి మాత్రము నీకు అది తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని అన్నాడట. నువ్వు అన్నిసార్లు అడిగినా నీకు అది తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడట. దానికి ఆ అమ్మాయి సరేలే అని వదిలేసిందట మీనాక్షి. మరి ఆయన నుంచి నేను దూరంగా వెళ్ళడం కానీ ఆయన ఒప్పుకోకపోవడం కానీ నాకు ఇష్టం ఉండేది కాదు. దాంతో ఆవిడ సమాధానం, వాళ్ళ తండ్రి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకపోవడం వల్ల మీనాక్షికి దుఃఖం వచ్చేదట. ఎదురు తిరిగేది కాదు. కానీ మొండిగా ఆయన అలాగే ఉండేవాడు. అన్నిటికంటే చెప్పవలసింది, నా దగ్గరలోని నది వద్దకు అందరూ కూడా ఆ నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి వస్తూ ఉంటే మీనాక్షికి మాత్రము ఒక రూల్ ఉండేదన్నమాట. ఏంటి అంటే, నీకొక్క నాకు ఆవిడకి ఒక్కదానికే ఆ నది దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేవాడంట వాళ్ళ వాళ్ళ నాన్నగారు. ఎంత వెళ్దామని వేడుకున్నా సరే ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉండేవాడట, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తూ ఉండేవాడట. అలా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మీనాక్షికి వచ్చిన తర్వాత ఆ వాళ్ళ నాన్నతో పాటు చక్కగా పని దగ్గరికి వెళ్ళి అన్ని పనులు నేర్చుకొని ఆ చేసిన తర్వాత వాళ్ళ తండ్రి ఆ రాజప్రసాద పనులన్నీ ముగించుకొని అన్నీ గమనిస్తూ ఉండేదన్నమాట. వెనకాతలే తిరుగుతూ ఉండేదట. పని నుంచి వచ్చే ముందు వాళ్ళ నాన్న జనక మహారాజు ఆశీస్సులు తీసుకుంటూ ఉండేవారనమాట. కొన్నిసార్లు ఆ నా తండ్రి ఆ గొప్ప యోగి పాదాల దగ్గర తన తల ఆంచడము, తలుపు వెనుక నుంచి నిలబడి చూస్తూ ఉండేదట. జనక మహారాజు పాదాలకి వాళ్ళ నాన్నగారు నమస్కారం చేయడం కూడా చూసేదట. వాళ్ళిద్దరినీ తేరిపార చూసినప్పుడు పొడవాటి ఆకారముతో నల్లటి ఒత్తైన జుట్టు, లాగబడిన పెరిగిన గెడ్డంతో జనక మహారాజు కనిపించేవారు. ఆయన తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల చక్కగా పల్చగా ఉండి ముఖ కవలికలు చక్కగా చెక్కబడినట్లు ఉండేవట జ జనక మహారాజు. మరి వాళ్ళ నాన్న పూర్తిగా భిన్నంగా ఉండేవారు. ఆయన కూడా పొడవుగానే ఉన్నప్పటికీ భుజాలు వంగి ఉండేవి. ఆయన జనక మహారాజు కంటే ఇంకా తక్కువ తినటం వల్ల, జనక మహారా జనక మహారాజే చాలా తక్కువగా ఆహారం తీసుకుంటే ఇం వాళ్ళ నాన్నగారు ఇంకా తక్కువ ఆహారం తినడం వల్ల ఇంకా సన్నగా ఉండి జనక మహారాజు దగ్గర ఉన్నప్పుడు తప్ప ఒక మొండి చూపు ఉండేదట. రాత్రిపూట వాళ్ళ నాన్నతో వెళ్ళేటప్పుడు సందర్భం వచ్చినప్పుడు, దుష్యంత విశ్రాంతి తీసుకో, నీకు ప్రశాంతమైన నిద్ర వచ్చుగాక అని జనక మహారాజు వాళ్ళ నాన్నగారిని ఆశీర్వదించేవారట. ఎంత రాత్రి అయినా సరే మహారాజు నిద్రపోతున్న తనను అనుమతిస్తారని తెలుసు కనుక నా తండ్రి ప్రతిరోజు ఈ పనిని విధిగా చేసేవాడు. జనక మహారాజు ఆశీస్సులు తీసుకొని నువ్వు చక్కగా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో అనేటప్పుడు ఇతను హాయిగా పడుకునేవాడట వాళ్ళ తండ్రి. అప్పుడు నిద్రపోగలిగేవాడట ప్రశాంతంగా.
ఒకసారి రోజు ఎందుకు ఇలా చేస్తారు అని అడిగితే మా నాన్న, నేను నిద్రలో చనిపోతే మరి జనక మహారాజు నేను ఆశీస్సులు పొందాను అన్న తృప్తి ఉండాలి కదా అని. అప్పుడు ఒకరోజు మీనాక్షి అడిగిందంట, రోజు ఎందుకు మీరు అతని ఆశీర్వాదం తీసుకుంటున్నారంటే అప్పుడు ఒకరోజు చెప్పారట, నేను నిద్రలో కనుక చనిపోతే జనక మహారాజు ఆశీస్సులు నేను ఆశీస్సులు పొందాను అన్న తృప్తితో నేను చనిపోతాను, అప్పుడు ఆనందాన్ని నేను పొందుతాను కదా అని చెప్పాడట. మరి మా నాన్న రాత్రికి రాత్రే చనిపోతే నేనేమవుతాను అనుకునేదట మీనాక్షి. అలా కొన్నిసార్లు జనక మహారాజు వారాల తరబడి రాజ అంటే ఆ రాజుగారు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని రోజులు వారాలు బయటకు వెళ్ళేటప్పుడు ఆశ్రమాలను దర్శించటానికి ఏకాంత ధ్యాన సాధనల కోసం వెళ్ళేవారనమాట. వెళ్ళేటప్పుడు అటువంటి సందర్భాల్లో మీనాక్షి తండ్రి ఎంతో ఆతృతతో ఆ రాత్రంతా కూర్చొని ఆయన రావటం మీద తన జీవించటం ఆధారపడి ఉన్నట్లుగా ఎదురు చూస్తూ ఉండేవాడట మీనాక్షి తండ్రి. ఆ జనక మహారాజు రావ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవారట. మరి వాళ్ళ నాన్న పట్ల మరి మా నాన్న నా పట్ల శ్రద్ధ తీసుకోకపోవటాన్ని నేను అపార్థం చేసుకున్నాను. దాంతో నాలో ప్రేమ రాహిత్య బీజాలు అంటే ఆ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పాప అలా పెరుగుతూ పెద్ద అవుతూ ఉంది కదా, పదిహేను సంవత్సరాలు అలా వచ్చిన తర్వాత ఆ మాతృత పెరుగుతున్న కొద్దీ అతని ఆవిడలో ఆ పాపలోని వాళ్ళ నాన్న పైన కోపం ఏర్పడుతూ ఉండేదన్నమాట. వాళ్ళ నాన్న తనపై శ్రద్ధ పెట్టడం లేదు, మా నాన్నలో ఆ మాతృత్వ లక్షణాలంటే లేకపోవటం వల్ల ఆ విధంగా జరిగిందని ఆయన పనిలో అంతగా లేనిపై అంటే పనిపైనే దృష్టి పెట్టేవాడు అనమాట. ఒకానొక బిడ్డ ఎదుగుదలలో వచ్చే ఉద్వేగపు హెచ్చు తగ్గుల గురించి ఆయన పట్టించుకోలేనట్లుగా ఉండేవాడనమాట, ఉండేవాడు కాదు. మరి నా భావాలు పంచుకునే వారెవ్వరు, మరి తనతో ఫ్రీగా మాట్లాడడం, ప్రేమతో మాట్లాడడం అదంతా లేకపోవటం వల్ల పాపం ఆ పాప మీనాక్షి తనలో తానే దాచుకునేదాన్ని. మరి నా పన్నెండేళ్లకు నాకు మా నాన్నకు మధ్య విభేదము బయటపడింది. పరిచారకుల్లో ఒకరు అంటే ఈ ఇక్కడ పనిచేసే ఆ రాజ్యంలో పనిచేసే వాళ్ళు అతిథి అని ఒక ఆవిడ ఉండేదన్నమాట. మా నాన్న నుంచి ఏదో తీసుకోవడానికి వచ్చింది అతిథి. ఆవిడ మధ్య వయస్కురాలన్నమాట. ఆవిడ చక్కగా తన్ని ఒక తల్లిలాగే తన్ని ప్రేమతో చూసేదన్నమాట. ఆవిడ పేరు అతిథి. మరి ఆవిడేమో చూసి ఈ పాపను చూసి ఆ ముఖంలో ఒంటరితనాన్ని గ్రహించి తన హృదయానికి హత్తుకొని చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉండేదట అతిథి ఈ మీనాక్షితో.
ఈవేళ ఆమె అక్కడకు వచ్చి మా గదిని చూసినప్పుడు ఆయనతో యథాలాపంగా ఏదో ఒకరోజు మీనాక్షి ఒక మంచి భార్య అవుతుంది అని ఆ అతిథి తన మీనాక్షి తండ్రితోటి చెప్పిందట. మీనాక్షి ఏదో ఒకరోజు ఒక చక్కగా ఒక ఇంటి బా ఒక ఇంటికి భార్య ఒక బా ఒక మంచి భార్య అవుతుందని. వెంటనే వాళ్ళ నాన్నగారు అన్నారట, మీనాక్షి ఎప్పటికీ పెళ్లి చేసుకోదు అని అన్నాడట. ఏంటి ఆయన స్వరంలోని తీవ్ర తీవ్రతకు అక్కడ అలా స్ట్రన్ అయిపోయి ఉండిపోయిందట మీనాక్షి. నాన్న మీరెందుకు అలా అన్నారు అని అడిగిందట. మీరెందుకు అలా అన్నారు అని అడిగితే అది నిజం కాబట్టి అని అన్నాడట వాళ్ళ నాన్నగారు. నన్ను ఎవరూ పెళ్లి చేసుకోలేనంత వికారంగా నేను ఉన్నానా నాన్న అని బాధగా అడిగిందంట. నేను వికారంగా ఉన్నానని నేను ఎప్పుడూ అనుకోలేదు, అలాగని అందంగా ఉన్నానని కూడా నేను అనుకోవటం లేదు. నా బాహ్య రూపం గురించి నేనెన్నడూ కూడా ఆలోచించలేదు. అయితే వయసు వచ్చి స్త్రీతత్వము సంతరించుకునే కొద్దీ మొట్టమొదటిసారి నా రూపం పట్ల నేను శ్రద్ధ పెట్టి నేను ఆకర్షణీయంగా లేదా అని అనుకున్నదట. తనకు తానే చూసుకుందనమాట. తన్ను తానే నేను అసలు ఎంత అంద వికారంగా ఉన్నానా అని తన్ను తాను చూసుకుందట. అప్పుడు నేను పొడవు పొట్టి కాదు, మధ్యస్థంగా కొంచెం నల్లగా ఉంటాను కానీ మరీ అంత అందవికారంగా లేను కదా. మరి మా నాన్న అసలు దాన్ని ఎందుకు ఇంతలా మాట్లాడారు? మరి నాకు ఉన్న ఒకే ఒక ఆకర్షణీయ అనాకర్షణీయమైన విషయం ఏంటంటే ఆ పాప మీనాక్షి కుడిబుగ్గ కింద వైపు ఉన్న పుట్టుమచ్చట. అది పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం ఏమీ కాదు. కాబట్టి బాహ్య రూపము పెళ్లిపై ప్రభావం ఎలా చూపుతుంది? మా నాన్న ముఖము కొంచెం మృదువుగా మారింది. అడిగిందంట, ఎందుకు నాన్న నువ్వు అలా అన్నావంటే, అసలు నీ రూపం బాగానే ఉందమ్మా, అందులో ఏ లోపము లేదు. కానీ నీకు పెళ్లి వద్దనటానికి కారణము పెళ్లి మనకు కలిసి రాదు, దానివల్ల నీ పైన కూడా గొప్ప దురదృష్టం వచ్చి పడుతుంది అని చెప్పాడట. నీ రూపము అదేమీ కారణం కాదు తల్లి, పెళ్ళి మనకి ఈ ఒక కారణం ఉంది, మనకి కలిసి రాదు పెళ్లి చేసుకుంటే. పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఒక గొప్ప దురదృష్టం వచ్చి మళ్ళీ మన పైన పడుతుంది అని చెప్పాడట. ఆ వెంటనే ఆ మీనాక్షి ఏడుస్తూ, మీరు ఆ విధంగా ఎందుకు అంటున్నారు నాన్న? అసలు జీవితం అంతా మీరు దురదృష్టం గురించి మాట్లాడుతూ మాట్లాడటమే వింటున్నాను నాన్న. ఏమిటి ఆ దురదృష్టము? మిగిలిన వారిలాగా మనం ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నాము? వాళ్ళకంటే మనము తక్కువ అదృష్టంతో ఎందుకున్నాము, ఎందుకు అని ఆ పాప ఏడుస్తూ వాళ్ళ నాన్న దగ్గర అడుగుతుందనమాట. ఆ కళ్ళ నుంచి నీరు దారగా కారుతుండగా అడిగిందనమాట.
మరి వాళ్ళ తండ్రి నేనెన్నడూ ఆ విధమైన ఉద్రేకాన్ని ప్రదర్శించలేదు, కానీ జీవితంలో ఏర్పడబోయే ఏకైక ఆనంద మార్గాన్ని ఆయన మూసివేస్తున్నారన్న భావన ఆ పాపని, పాప మనసు చాలా మీనాక్షి ఎంతో బాధపడుతుందన్నమాట. వాళ్ళ నాన్న ఏ సమాధానం చెప్పట్లేదంట. తిన్నగా పైకి గాలిలోకి చూస్తూ నిలబడి చివరిగా, బిడ్డ, మనం మార్చలేని కొన్ని విషయాలు ఉంటాయి. గతములో జరిగిన దానిని నువ్వు కానీ నేను కానీ మార్చలేము. జనక మహారాజు కూడా దాన్ని మార్చలేరు. కానీ ఆయన నాకు సహనము, త్యాగము, ఓర్పు అన్నదాన్ని నాకు బోధించారు. నేను నీకు కూడా అవే నేర్చుకోమని చెబుతున్నాను. జీవితము నీకు ఇచ్చిన దానిని నువ్వు అంగీకరించటము నేర్చుకో. నువ్వు నీ విధులను పరిపూర్ణంగా ఇష్టముతో నిర్వహిస్తే నీలానే సంతృప్తిని నాలాగే నువ్వు కూడా సంతృప్తి పొందుతావు అని చెప్పారట మీనాక్షి తండ్రి. దానికి సమాధానం ఆ పాప ఏం చెప్తుంది, నేను అన్నింటినీ కూడా అంగీకరించడం నేర్చుకో తల్లి, నీ విధులను పరిపూర్ణంగా ఇష్టముతో నిర్వహిస్తే నాలాగే నువ్వు కూడా ఆనందంగా ఉంటావు అని మాత్రమే చెప్పారట మీనాక్షి తండ్రి. ఆ మాటలు ఈ పాపకి ఇష్టంగా లేవన్నమాట. ఆ కన్నీళ్ళు ఇంకా ఎక్కువ బాధ బాధపడిపోతుంది. ఆయన నన్ను తన చేతుల్లోకి తీసుకొని ఓదా ఓదార్చడానికి బదులు, నేను నీకు చెప్పిన దానిని ఒప్పుకొని ఈ జన్మకు పెళ్లి గురించి ఆలోచించవద్దు, ఇదంతా నీ మంచి కోసమే, నిన్ను గొప్ప దురదృష్టం నుంచి రక్షించడానికే అని చెప్పారట. ఆ మాటలతో ఆయన గది ఆ మాటలనేసి గదిలోంచి బయటికి వెళ్ళిపోయారట. నేను నిస్పృహలో కూరుకుపోయాను. తరువాత మా మధ్య దూరం పెరిగి అరుదుగా మాట్లా అంటే ఎప్పుడైతే నిన్ను రక్షించడానికే ఇలా చెప్పాను అని చెప్పి ఆయన గదిలోంచి బయటికి వెళ్ళిపోయారట. ఇంకా ఎప్పుడైతే అలా చెప్పారో తను అలా బాధపడుతూ బాధపడుతూ ఉండి కొద్ది రోజులు అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన కొద్దిగా మాట్లాడుకోవడం అనేది తగ్గిపోయిందట. నా తండ్రితో నాకున్న ఇబ్బందులు పక్కన పెడితే నేను ఆయనలో గొప్ప పరిచారకుడిని, అందరి నుంచి గౌరవాధారాలు పొందే వ్యక్తిని చూడగలిగాను. ఆయన ప్రవర్తనను అనుసరించే ప్రయత్నము చేస్తూ అందరితో స్నేహముగాను మర్యాదతోనూ మాట్లాడుతూ వారి స్థాయిని బట్టి కాక ఏ విభేదాలు లేకుండా ఏమీ కోరకుండా నా సొంత అవసరాలు, కోరికలు, భావాలను పక్కపెట్టి పక్కన పెట్టి రాజప్రసాదపు మంచి కోసము పాటు పడేదాన్ని. అది కష్టమైనదా కష్టమైనదైన విలువైన శిక్షణ. ఎప్పుడైనా నేను నా కోసం ఏదైనా కావాలనుకోవటాన్ని కానీ అసంతృప్తిని కానీ మా నాన్న చూస్తే ఆయన కంటి చూపుతో నా మనసు లేదా నా హృదయంలో మెదిలేదాన్ని చిదిమివేసేవారు. అంటే ఇక్కడ తనకున్న ఇబ్బందులన్నీ పక్కన పెట్టి ఆయనలోని అంత ప్యూరిటీనెస్ చూసిందట ఈ పాప.
అలా అనుసరించే ప్రయత్నము చేస్తూ అందరితోనూ కూడా స్నేహంగా మర్యాదతో మాట్లాడుతూ ఆ విధంగా కూడా శిక్షణ తీసుకుందనమాట. మరి పరివారపు కృత్యాల్లో కృతజ్ఞత అనేది మంచి లక్షణము. దీనిని జనక మహారాజు ఆయన భార్య సునయన మాత చక్కగా నేర్పించారు. మరి ఆ రాజప్రసాదంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా జనక మహారాజు అతని భార్య సునయన కృతజ్ఞత అన్న భావాన్ని అందరికీ కూడా ఎంతో అద్భుతంగా నేర్పించారు. అన్నిటిపైన అంతటా అంతటా పైన కృతజ్ఞతతో ఉండాలి. సహాయకులకు కృతజ్ఞత వ్యక్తీకరించడాన్ని ఎన్నడూ మర్చిపోయేవారు కాదు. అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతతో ఉండేవారట.